మంగళవారం ఆంజనేయ స్వామి గురించి చాలామందికి తెలియని, అసలు తెలియని కథ. నారద మహర్షి శాపంతో ప్రారంభమైన రహస్య కథ. అప్సరసలో అగ్రగణ్యురాలు, నాట్యంలో అపరాజితురాలు ఇదే అంజన. ఆమె ప్రతిభకు సాటి లేకపోవడంతో ఒక చిన్న గర్వం ఆమె జీవితాన్నే మార్చేసింది. నారద మహర్షి అంజనకు ఇలా చెప్తారు, నాట్యం నీకు దేవుడిచ్చిన వరం, కానీ ఆ వరం వల్ల నువ్వు అహంకారం తెచ్చుకున్నావు. అది పోవాలంటే నువ్వు భూమిపై సాధారణ మహిళగా పుట్టాలి. కానీ నీ కొడుకు మాత్రం దివ్యశక్తులతో పుడతాడు, లోకాన్ని రక్షించే మహాపురుషుడవుతాడు. భూమిపై అంజన సాధారణ వనదుర్గగా జన్మించింది. కానీ ఆమెతో పాటు ఒక దివ్య గమ్యం కూడా భూమిపైకి వచ్చింది. కేసరి మహర్షి మహాబలశాలి, ధర్మపరుడు. వారి కలయిక ఒక మహాప్రభావం పుట్టుకకు సంకేతం. అంజనా ఉదయాన్నే దీక్షలో కూర్చుంది. అరణ్యంలో చీకటిగా ఉన్న గాలి ఒక్కసారిగా బంగారు వెలుగుతో నిండిపోతుంది. దూరంలో శివుడి తేజస్సు ఆకాశంలో ప్రతిబింబం. సున్నితంగా ఒక వెలుగు రేఖ అంజన లోపలికి ప్రవేశిస్తుంది. అంజన కన్ను తెరిచే లోపే లోకం వెలిగిపోయింది. అది సాధారణ శిశువు కాదు, శివుడి అంశం, లోకానికి వచ్చిన రక్షకుడు. ఆంజనేయుడు మొదటిసారి సేవించిన దేవుడు శ్రీరాముడు కాదు, సూర్యదేవుడు. అతని వద్దే విద్య, ధైర్యం, జ్ఞానం అన్నిటినీ నేర్చుకున్నాడు. నీ శక్తి లోకాలకు వెలుగు తెస్తుంది, నీ భక్తి లోకానికి దారి చూపుతుంది అని సూర్యభగవానుడు ఆంజనేయుడికి వరమిచ్చాడు. అంజనా గర్భంలో శివాంశం దిగిన రోజు మంగళదేవుని శక్తి అత్యంత బలంగా ఉంది. అలా హనుమంతుడి పవిత్ర దినం మంగళవారంగా నిర్ణయించబడింది. శివాంశం అంజనా కుమారుడు, సూర్యభగవానుడి శిష్యుడు, మంగళదేవుని దినాధిపతి అతడే ఆంజనేయుడు. అతని కథ ఎవరికి తెలియని రహస్యాలతో నిండి ఉంటుంది. మరిన్ని భక్తి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.